చేసి ఇలాగా thank you sir ఇలాగా బాగానే ఉందంటే, ఏయ్ ఇన్నా నా ప నా పరువు నిలబెట్టావు, ఆ?
ఉమ్. ఆ, నేను నేను నే- నేను నేను అంటున్నాను, ఆ- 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 ఆయన పరువుని జాగ్రత్తగా మంచి మనసుతో ఇచ్చారు.
నా నా టైటిల్ పేరు ఆ, ఆ, ఇచ్చారు.
ఆ పరువుని జాగ్రత్తగా నిలబెట్టి దాన్ని న్యాయం చేశారు టైటిల్కి నిజంగా.
అవును. ఆ, నా పరువు నిలబెట్టావు, ఆ, నేను నీకు thanks చెప్పాను సార్. మీరు మళ్ళీ ఆయన తెలుసు కదా ఆయన గురించి. బట్ ఇంకో నుంచి ఒక రిక్వెస్ట్ సార్ నాకు, ఇంక నుంచి ఇప్పుడు నుంచి ఏ సినిమా కన్నా ముహూర్తం మీరే పెట్టాల్సిందే.
ముహూర్తం మీరే పెట్టాలి.
కాసేపు నవ్వుకుంటున్నాం.
ప్యూర్ హార్ట్తో పెడతారు కదా ఏది చేసినా.
Pure, yeah, very nice.
Pure pure.
Sir రెండు క్వశ్చన్లు ఉన్నాయి సార్, అది బయట వాళ్ళు అదే అన్నట్టు మీ- మీరు మీరు హీరో గారు ప్రొడ్యూసర్ గారు బాగా డిస్టర్బెన్సెస్ అండ్ ఎలిగేషన్స్ ఉన్నాయి మీ మీద, కొట్టుకున్నారు అది ఇదని. ఆ, ఆ.
కొట్టుకున్నాం. ఫస్ట్ మీ ఇద్దరం కొట్టుకుంటే తెలిసేది నీకు.
మరి నేను చెప్తుంటే వినట్లేదు సార్, అందుకని మీరే చెప్తారు.
అలా అలా కాదు. వన్ థింగ్ is, నాకు last six months whenever we talk we used to talk for one and half hour.
um. Um.
అది సో వన్ అండ్ హాఫ్ అవర్లో కొట్టుకోరు, కొట్టుకుంటే ఐదు నిమిషాల్లో కొట్టుకు అయిపోతారు.
కొట్టుకుంటే ఐదు నిమిషాల్లో కొట్టుకుని ఫోన్ పెట్టేసుకుంటాం.
అవును.
And
మాకు ఇప్పుడు ఫోన్లో అంటే రకరకాలు what ever different different వర్షన్స్లో యాంగిల్స్లో.
yeah.
ప్లస్ అసలు అనిల్ గారి జోలికి కూడా మేము ఎవరు వెళ్ళాం. అనిల్ గారు అంటే బాగా భయం మాకు, ఎందుకంటే ఆయన బ్యానర్లోనే చూసారా సీన్ ఉంటది,
<laughs>
అవును.
కొట్టేస్తారేమో శివ రేంజ్ లో. లేదు.
నాకు he's like more than a brother to me.
Yeah.
ఉమ్.
ఎందుకంటే not only this, in any other aspects we bo only we both
Yeah.
we both
know how much we're going through.
Yeah. అవును అవును అవును.
yeah
మొన్న కూడా ఏదో అనుకుంటూ ఉన్నాం, అంటే అందరం పరిస్థితి ఎలా ఉందంటే ఇంకోళ్ళు ఇంకోళ్ళు హెల్ప్ చేసుకునే పరిస్థితి కూడా, అంటే మ్యాక్సిమం అందరం ఫ్లష్ అవుట్ అయిపోయి ఉన్నాం.
ఉమ్, ఉమ్.
yeah
అంటే in many different ways.
అవును అవును. Yeah yeah yeah
yeah
ఉమ్.
అవును.
ఇప్పుడు అంటే అది మరి ఇప్పుడు చెప్పచ్చో లేదో మరి తెలియదు, what ever. నాకు ఇప్పుడు ఆరేడు ఫ్లాపులు, ఏడు ఏడేళ్ళు అయిందో ఒక ఆరేళ్ళు అయిందో ఒక హిట్ వచ్చి నాకు, మన పరిస్థితి ఒకలా ఉంది, ఆయనకి what ever last కొన్ని సినిమాలు ఎవరెవరికి హెల్ప్ చేసుకునే పరిస్థితి
యా. ఉమ్, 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 um, ఉమ్, ఉమ్.
yes అవును
కూడా లేదు.
ఉమ్.
Yeah
మాకు మేమే చూసుకోవాలి, మాకు మేమే చేయాలి.
అవును
అండ్ నేను చాలామంది ప్రొడ్యూసర్లకి హెల్ప్ చేశా ఇంతకు ముందు.
ఉమ్.
yeah yeah.
ఉమ్.
ఎవడు తిరిగి వాడుకున్న వాళ్ళు తప్పితే ఇప్పుడు ఇప్పుడు హెల్ప్ చేసినప్పుడు నా వాడు అని ఉండాలి కదా,
ఉమ్,
ఉమ్.
ఉమ్.
అలా లేకుండా ఉన్నాళ్ళే ఎక్కువ వాళ్ళు అయిపోయారు. సో నమ్మాలన్నా కూడా కొంచెం అట్లా ఒక తిక్క, ఒక ఒక తెలియకుండా ఒక తిక్కలోకి వచ్చేసాను నేను కూడా.
Yeah.
But Anil గారికి నాకు అది ఎప్పుడు లేదు, because
అసలు మాకు ఎప్పుడు లేదు.
లేదు లేదు.
ఎందుకంటే మనిషిని నమ్మలేదు అనుకోవాలి,
అండ్
ఉమ్, ఉమ్.
ఇంక మనం బతికి వేస్ట్.
అంతే.
ఉమ్.
కాదండి
అంటే ఎన్ని ఎన్నిసార్లన్నా మోసపోవడానికి ఓకే, కానీ ఈసారి మనం చెప్పాల్సింది ఏంటంటే ఇంకోసారి మోసం చేసి చూడు ఎవరనుక ఇంకా అప్పుడు చూపిస్తాం.
యా అదే. అంతే.
ఎందుకంటే ఎన్ని రోజులు పడుంటాం.
సో
ఉమ్.
Yeah.
ఆ!
అది నేను ఎప్పుడన్నా ఏదైనా అయితే ఒకవేళ చిన్న చిన్నవి నేను ఏం కోరుకుంటానంటే తెలిసిన వాళ్ళ మధ్యలోనే
హ్మ్.
హ్మ్.
అవుతుంది బెటర్ అనుకుంటా, మళ్ళీ కలిసిపోవచ్చు.
హ్మ్. అవును.
హ్మ్.
ఒకవేళ అయినా
హ్మ్. హ్మ్.
అవును.
అసలు
తెలియని
ఆ!
కాదండి,
ఆ!
వాళ్ళతో ఇది అది
అవును.
అంటే ఈ అంటే మీ మీ మీ
కూడా క్రియేటివ్ సైడ్, క్రియేటివ్ సైడ్ కొన్ని కొన్నిసార్లు అవ్వాలి కూడా.
ఆ!
ఆ! Creative side see see creative misunderstandings okay.
Creative different completely.
మోసం చేస్తే మాత్రం
ఆహా.
అసలు అది
ఇంకా అది ఇంకా it's topic is over.
<chuckles> Sir ఇదో పెద్ద పాయింట్ క్లారిఫై చేసేయండి. మీకు సోషల్ మీడియా ఎక్కువ వాడరు మీరు, అది మాకు తెలుసు. మీరు పోస్టులు పెట్టట్లేదని మమ్మల్ని తిడుతున్నారు.
ఏం పోస్టులు పెట్టాలి? నేను ఎప్పుడు చెప్తే మన వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు పెట్టా.
ఆహా, ఇది ఎక్స్ ట్విట్టర్ దాంట్లో కదా, ఇన్స్టాగ్రామ్ అది మీరు మీరు పర్సనల్ గా పెట్టుకున్నారని మీరు మాకు చెప్పారు.
అవును. ఇప్పుడు ఇప్పుడు ఏం పెట్టమంటారు పోస్ట్ చెప్పండి?
<laughs> కాదు, మీరు అదనే చెప్పండి, ఇన్స్టాగ్రామ్ is my personal అట్లేదంట.
ఏంది పెట్టా కదా, పెట్టలేదా మనం?
అదే దానికి మమ్మల్ని అడుగుతుంటారు.
సార్ నే నేను నిజంగా చెప్తున్నా, నేను ఇన్స్టా కానీ ఈ కానీ ఏదో అప్పుడప్పుడు ఓపెన్ చేసి
హ్మ్.
యా
ఏది పెడుతూ ఉంటా.
నాకు తెలుసండి.
అది నువ్వు కాదు, నువ్వు ఎప్పుడు అడిగినా పెట్టా.
అవును.
మన విశ్వ ఎప్పుడు ఫోన్ చేసి పెట్టమంటే పెట్టా.
యా
ఇక తర్వాత మేము కూడా వదిలేసాం, ఏ సర్లే ఇప్పుడు ఆయన బాబు ఆయన పెట్టర్లే అని చెప్పి మేము వదిలేసాం.
ఆహా, నేను అన్నీ పెట్టాం కదా, పెట్టలేదా?
కానీ ఇప్పుడు
నాకు కూడా ఉంది ఆ బ్యాడ్ ఇది. అంటే నేను ఎక్కువ నేను
అవును
ఆ, సరే ఇప్పుడు దానికి ఇదిగోండి, ఇప్పుడు దానికి ఏ పోస్ట్
పెట్టను, ఎందుకంటే ఇన్స్టా కానీ ట్విట్టర్ కానీ పెట్టమని సినిమాది
క్లియర్ చేసి
క్లారిటీకి నేను ఇన్స్టా ఇయ్యి చాలా తక్కువ వాడతా.
ఎవరైనా ఇస్తే పెట్టమంటే అవి పెడతాను తప్ప నా పర్సనల్ పెద్ద
<laughs>
మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు ఏం పెట్టాలో చెప్తే.
అదే అది
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నేను పెట్టుకుంటే వెళ్ళిపోతాను, ఆయన పెట్టలేదు ఏంటి.
ఆ, అది లాట్ ఆఫ్
అదా సరే, మీరు హండ్రెడ్ క్రోర్స్ గ్రాస్ అని పెట్టండి, నేను పెడతా.
<laughs>
రాగానే పెట్టేద్దామండి, ఎగ్జాక్ట్గా రాగానే పెట్టేద్దాం,
అదే రాగానే సరే,
అది
వస్తుందని కాన్ఫిడెన్స్ ఉంది.
కానీ వచ్చినప్పుడే పెట్టండి.
అంతే.
వచ్చినప్పుడే
మనం అసలు తప్పు, అసలు నేను ఇప్పుడు దాకా నా సినిమాలకి ఇప్పుడు దాకా
ఇప్పుడు ఇప్పుడు వరకు పెట్టి
అవును.
మీరు మీరు అబ్జర్వ్ చేయండి, నేను ఇప్పుడు దాకా ఏ ప్రొడ్యూసర్ని ఏ ఏ లెక్కలు మీరు ఇప్పుడు నేను చేసిన ఇన్ని సినిమాలు చూసుకోండి, ఇప్పుడు దాకా ఒక్క సినిమాకి కూడా శర్వా ఇంత కలెక్ట్ చేసింది, ఇంత గ్రాసు, మేము శతమానం భవతే గ్రాసుల గురించి షేర్ల గురించి అప్పుడే మేము వంద కోట్లు చేసిన సినిమాలు అవి.
ఎప్- అదే మీరు ఎప్పుడు లెక్కలేయలేదు. అవును, నంబర్స్. అదే అదే
అవును
అవును
పీక్ అది చాలా
ఏది
అవును అవును
పెద్ద.
ఇది ఆరేళ్ల క్రితం నేను చెప్తున్నా, ఐదేళ్ళు ఆరేళ్ల క్రితం.
అవును
సో ఇప్పుడు మాట్లాడాల్సుకోవాల్సిన అవసరం లేదు అంటే,
ఆ, అవును అవును
అండ్
ఎందుకంటే చెప్పాలంటే అది వాళ్ళు
అండ్ ఆబ్వియస్గా
అవసరం లేదు ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ షోస్ హౌస్ఫుల్,
చేసుకుంటారు జనాలు.
అవును అదే
అంతకంటే ఏంటి?
అంతే <laughs>
పీపుల్ are watching the మొన్న మనకి షోలు తక్కువ ఉన్నాయి, షోలు ఇమీడియట్ గా వాళ్ళు పెంచుతున్నారు. అంటే తెలియకుండా ఒక- ఒక షో ఇంక్రీజ్ చేస్తారు, ఇంక్రీజ్ చేసిన పది నిమిషాలకి అయిపోయినాయి టికెట్లు. సో that way people ఇది అండ్
బ్రో, మనకి మనం ఎక్స్ప్లెయిన్, మనకు తెలుసు మన సినిమా ఏంటి happy అని.
అలా అలా కాదు, Monday morning Monday morning there about seventy to eighty percent advance booking.
అవును Super
అంతకంటే
Monday morning,
super.
ఇంకా Monday morning and after five days of holiday season continuous.
ఇవాళ ఇవాళ morning బా
ఇవాళ యాక్చువల్లీ ఏంటంటే ఎక్స్పెక్టెడ్ ఫిఫ్టీ పర్సెంట్
డ్రాప్ ఉంటుంది ఎప్పుడు, ప్రతి సినిమాకి ఉంటుందిగా.
అవును అవును అవును
జనరల్ అనమాట, అందరికీ అలాగే ఉంది.
అవును అవును Super.
మన ఒక్కటి మాత్రం still at seventy to seventy five percent.
Super super. మీరు
So that itself is
ఇంకోటి <laughs>
అలాంటి కొంచెం చెప్తుండండి సార్ నాకు ఫోన్ చేసి కొంచెం ఎనర్జీ ఎనర్జీ ప్రతి ఇంటర్వ్యూకి ముందు ఒకసారి ఇలాంటిది ఏదో ఒక News చెప్తే.
చిన్న ఎనర్జీ. ఇంకోటి సార్, మీరు రివ్యూలు అన్నీ చూసారు, అందరూ చాలా జెన్యున్ గా రివ్యూలు ఇచ్చారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
Thank you. Me feeling, వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు ఇచ్చారు అండ్ వెరీ హ్యాపీ.
అదే, యా.
జెన్యున్గా ఏంటంటే రివ్యూవర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ అండ్ మేజర్ నార్మల్ ఆడియన్స్ ఎవరికాళ్ళు పెట్టేస్తున్నారు, నాకు ఇది
యూట్యూబ్లో వాళ్ళు.
హ్మ్.
బాగా నచ్చింది మళ్ళీ వెళ్తున్నాను.
అవును అవును
అవును అవును అవును.
అండ్ మా ఫ్రెండ్ సర్కిల్లో ఎప్పుడెప్పుడు లేని వాళ్ళు అనమాట, యూఎస్ నుంచి కాల్ చేస్తాను, అరే మన సినిమా అని వెళ్ళిన తర్వాత తెలిసింది.
హ్మ్. హ్మ్, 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 అంతేగా.
that's the biggest thing కదా. Every one is happy. అంటే జెన్యున్గానే ఎవరి కాళ్ళు బాగా నవ్వేసుకున్నాం, ఇంకోసారి ఈసారి ఫ్యామిలీని తీసుకెళ్ళాలి,
హ్మ్.
అవును
క్లీన్ ఎంటర్టైనర్.
హ్మ్.
అంటే జనరల్లీ ఏంటంటే అందుకని U S numbers all genuine numbers only అక్కడ వచ్చేయన్నీ మనకి ఈ ఆటోమేటిక్ కదా. Four days four hundred, fifth day five ఫిఫ్టీకి వచ్చింది, సిక్స్త్ డే సిక్స్ హండ్రెడ్ దాటుతుంది.
అవును అవును సూపర్
సో కన్సిస్టెంట్గా it's not ఒక్కసారి ఓ థియేటర్లు అని కాదు, అక్కడ ఆ ప్రాబ్లం కూడా కాదు. ఇప్పటి నుంచి there'll be enough theatres and obviously everything perfect. And జనాలు ఎంజాయ్ చేస్తున్నారు, అంతకంటే మనకి ఇంకేం
super.
ఇంకా
కావాలి?
అంతే అంతే.
అందుకే నేను అసలు ఇంత కూడా టెన్షన్ పట్టలేదు, ఎందుకంటే సినిమా జనాలే తీసుకెళ్ళిపోయారు.
అవును
I mean ఇప్పుడు మనం కూర్చుని చేయాల్సింది కూడా అంటే, ఎందుకంటే పీపుల్ are enjoying, మనం చూస్తున్నాం కదా.
ఎంత చెప్పినా అవును.
అంటే
నేను మొన్న హీరో గారు రెడీ సార్, థియేటర్కి వెళ్దాం సార్, థియేటర్ థియేటర్లో వాళ్ళు సినిమా చూస్తుంటే మనం వెళ్ళి సినిమా ఆపి నన్ను చూడండి అంటే ఎందుకు, అలా చూడండి అన్నారు.
హ్మ్. ఆ!
సో
<laughs> అంటే ఆ!
లేదు, he has to enjoy.
నేను థియేటర్‌కెళ్ళి
భ్రమరాంబలో
ఆహా, అది
అహా!
ఎంజాయ్
సినిమా చూడటం
అహా!
చేయాలి మనం, మనం కూడా ఎంజాయ్
ఓకే
మనాళ్ళు మనాళ్ళు థియేటర్ మొన్న తిరుపతి వెళ్ళాం.
చేయాలి. ఓకే,
తిరుపతి వెళ్ళినప్పుడు థియేటర్‌కి వెళ్దాం అనుకున్నాం.
యా, ఓ
వెళ్దాం అనుకుంటే అప్పుడు చెప్పా, ఇప్పుడు థియేటర్స్‌లో ఆ సినిమా చూసి ఎంజాయ్ చేస్తున్నప్పుడు మళ్ళీ మధ్యలో ఆపి పది నిమిషాలు మేము వచ్చాం బాగుందా లేదా అని అది చూసి ఎంజాయ్ చేయని సినిమాని మనం డిస్టర్బ్ చేయటం ఎందుకు, వద్దు
యా,
అంతే, ఎగ్జాక్ట్లీ.
ఆహ్, వెళ్ళొద్దు అన్నా అంతే.
దీనికి మట్టికి <clears throat> ఏదైనా సరే ఒక టైమింగ్ కదా, లైఫే టైమింగ్ మీద.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా మంచి థాట్ అనుకోవటం, అంత మంచి అందరూ కలిపి అంత న్యాచురల్గా రిజల్ట్ రావడం, అదే టైంకి మనం అనుకున్న కంటెంట్కి ఆడియన్ కూడా మనం అనుకున్న దానికంటే ఎక్కువగా రెస్పాండ్ అవ్వటం, ఆ టైంకి ఆ దేవుడి దయ, ఆ టైమింగ్ ఇచ్చినందుకు మనకి నిజంగా పేరు పేరున మట్టికి ఆడియన్స్ అందరికీ
హ్మ్. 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 హ్మ్.
అవును,
చాలా చాలా thanks.
అయ్యో!
అలాగే
దానికైతే
అందరికి అందరికి thank you.
పేరు పేరున, ఎందుకంటే ఈ రివ్యూ రాసింది ఆడియన్సే,
ఆ! ఆ!
అవును అవును
అవును. ఈ సినిమా ఆ!
అది అదిరిపోయిందండి. ఈ సినిమాకి రివ్యూ రాసింది ఆడియన్స్.
అవును
ఆ!
ఆడియన్స్ అండ్ అన్న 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 రివ్యూవర్స్ కూడా అందరూ కూడా చాలా పాజిటివ్గా చాలా బాగా
సూపర్. సూపర్.
పాజిటివ్, పర్ఫెక్ట్గా.
ఒక వాళ్ళు చెప్తుంది కూడా ఎంత న్యాచురల్గా ఉందంటే ఆడియన్గా ఎలా ఎంజాయ్ చేశారో అలా రాశారు రివ్యూ,
అవును
హ్మ్.
అలా చెప్పారు వాళ్ళు రివ్యూస్.
అవును.
అది గ్రేట్.
ఇందాక ఎవరో రివ్యూవర్ పెట్టాడు, this is second time I'm going to a movie
Thanks భయ్యా, thank you all.
హ్మ్.
after long while.
హ్మ్. హ్మ్. And నాకు విచిత్రం ఏంటంటే కొంతమంది రివ్యూస్ చూస్తా కదా, వాళ్ళ ఎక్సైట్‌మెంటు అంటే మనోళ్ళే అందరు, మన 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 బ్యాచ్ మనోళ్ళే.
అవును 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 అవును
వాళ్ళు అంటే మీరు అదే రివ్యూ మళ్ళీ పాతే చూడండి, మన సినిమా చూస్తుంటే ఆ సినిమాని ఎంజాయ్ చేసి ఇది మీరు చూడాలబ్బా, ఈ సినిమా మీరు బాగుంది ఎంజాయ్ చేస్తున్నారు
అవును. అవును. ఆ! ఆ!
Yeah, న్యాచురల్గా వచ్చేసింది.
అంటే it it comes. అంటే మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ, ఇప్పుడు నేను మనం మాట్లాడేది ఇప్పుడు ఎలా ప్రొడ్యూసర్ గారు ఎలా చేశారు, డైరెక్టర్ గారు ఎలా చేశారు, సునీల్ గారు ఎలా చేశారు, ఈ మాట్లాడేదానికి ఇట్లా మనసుతో ఈ మనసు ఇప్పి
<laughs> నేను
Yeah
మాట్లాడుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును. అవును.
సో ఇప్పుడు వాళ్ళు ఇచ్చే రివ్యూస్ కూడా మన వాళ్ళు మన వాళ్ళు ఇచ్చింది కానీ public ఇచ్చింది కానీ it's coming from their heart.
yeah yeah heart, yeah exactly.
And అలాంటి సినిమాని ఎవడు ఆపలేరు.
Yeah.
I mean nobody can stop it.
Exactly.
And ఈ సందర్భంగా ప్రేక్షకులందరికీ
Yeah!
పేరు పేరున
పేరు పేరున thank you, thank you,
Thank you. <chuckles> Thank you.
thank you, thank you, thank you.
thank you. And ఇలానే మేమందరం మీకు మంచి సినిమాలు తీస్తాం, తీయడానికి ప్రయత్నిస్తూ.
Thank you.